హలో అందరికీ, welcome back to AnuKRVLOGS. నేను మీ అనురాధ. ఈరోజటి రెసిపీ వచ్చేసి జొన్న పిండితో మంచి breakfast రెసిపీని మీతో షేర్ చేసుకోబోతున్నాను. నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. జొన్న పిండితో చేసుకునే ఈ రెసిపీకి మనం ముందుగా స్టవ్ పైకి ఒక గిన్నెని పెట్టేసుకొని అందులోకి three to four tablespoons వరకు ఆయిల్ని యాడ్ చేసేసుకొని, ఆయిల్ వేడైపోయిన తర్వాత జీలకర్ర, ఆవాలు, కొంచెం పచ్చిశనగపప్పు, కొంచెం మినప్పప్పుని యాడ్ చేసేసుకొని ముందు వీటన్నిటిని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిపోయిన తర్వాత కొంచెం పచ్చిమిర్చి తరుగు, కొంచెం ఆనియన్ తరుగుని యాడ్ చేసేసుకొని వీటిని కూడా కొంచెం లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఇవి వేగిపోయిన తర్వాత కొంచెం కరివేపాకు తరుగు, అదేవిధంగా ఒక బంగాళదుంపని తీసుకొని నేను తురుముకొని తీసుకున్నాను. అదేవిధంగా రెండు క్యారెట్లని కూడా తీసుకొని తురుముకున్నాను. తురుముకోవడానికి మీకు టైం లేకపోతే ఇక్కడ మీరు ఆలూని ఉడికించి కూడా తీసుకోవచ్చు ఈ టైంలో. ఈ విధంగా వీటిని కూడా వేగేంత వరకు ఉంచుకోవాలి. ఈ విధంగా మనం క్యారెట్ తురుముని, ఆలు తురుముని వేసి ఈ breakfast recipe చేయడం వల్ల చాలా రుచిగా ఉంటుంది. పిల్లలు కూడా ఇష్టంగా తినేస్తారు. మనకి తురుముకోవడానికే కొంచెం టైం పడుతుంది, కానీ ఈజీగానే అయిపోతుంది ఈ ప్రాసెస్ అంతా. తురుముకుంటే చాలా స్పీడ్గా అయిపోతుంది. టైం లేదు అనుకుంటే ఉడికించుకొని తీసుకోవచ్చు. ఈ ప్లేస్లో మనం క్యాబేజ్ తురుముని కానీ బీట్రూట్ తురుముని కానీ కూడా తీసుకోవచ్చు. మొత్తాన్ని చేసేసి స్టవ్ ఆఫ్ చేసి పక్కకు పెట్టండి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ని తీసుకొని అందులోకి చిన్న కప్పుతో ఒక కప్పు వరకు జొన్న పిండిని యాడ్ చేసుకుంటున్నాను. పైన మనకి కొంచెం క్రిస్పీగా రావడం కోసం రెండు స్పూన్ల వరకు బియ్యం పిండిని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని ఒక్కసారి మిక్స్ చేసేసుకొని చల్లని వాటర్తో కలుపుకోవాలి. మరీ లూజ్గా అవ్వనివ్వకూడదు. ఇక్కడ నేను చూపిస్తున్న కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుంది. నా ఛానల్లో ఇంకా జొన్నపిండి రెసిపీస్ చాలా ఉన్నాయి. కావాలి అనుకున్న వాళ్ళు డిస్క్రిప్షన్లో లింక్ని మెన్షన్ చేస్తాను, ఒక్కసారి చూసేయండి. ఈ విధంగా మనకి కావలసినంత వాటర్ని మాత్రమే యాడ్ చేసుకోవాలి. ఎక్కువ వాటర్ని యాడ్ చేసినా మనకి దోశలాగా అయిపోతుంది, కరెక్ట్గా రాదు. కాబట్టి ఇక్కడ చూస్తున్నారా, ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి పిండి అనేది. ఇప్పుడు మనం చేసుకున్న స్టఫింగ్ని యాడ్ చేసుకుంటాం కాబట్టి కొంచెం థిక్నెస్ యాడ్ అవుతుంది. కొంచెం చల్లారిపోయిన తర్వాత క్యారెట్, ఆలు ఫ్రైని యాడ్ చేసేసుకోవాలి. మనం పెట్టుకున్న పోపుకి మధ్యలో మధ్యలో మనకి తలుగుతూ చాలా రుచిగా ఉంటుంది.
ఇది మనం చాలా స్పీడ్గానే చేసుకోవచ్చు, ఎక్కువ టైం టేకింగ్ కూడా ఏమీ ఉండదు కాబట్టి హెల్తీ రెసిపీ కాబట్టి ఖచ్చితంగా ఒక్కసారి ట్రై చేయండి. వీటన్నిటిని మిక్స్ అయ్యేంత వరకు ఒక్కసారి కలిపేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా మొత్తం కలిసిపోయి కొంచెం థిక్నెస్ యాడ్ అవుతుంది. ఇంత కన్సిస్టెన్సీ ఉంటేనే మనం వేసుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి మనం రుచికి సరిపడా ఉప్పుని యాడ్ చేసుకోవాలి. మీకు అక్కడ వేసుకున్న మిర్చి సరిపోదు అనిపిస్తే ఇక్కడ కొంచెం కారాన్ని కూడా మీరు యాడ్ చేసుకోవచ్చు. పిల్లలు కూడా తింటారు కాబట్టి నేను ఒక రెండు పచ్చిమిర్చి నాకు సరిపోతాయి. మీకు సరిపోదు అనిపిస్తే ఈ ప్లేస్లో మనం కారాన్ని అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుంది. ఈ కన్సిస్టెన్సీలో ఉందనుకోండి, మనం పెట్టుకున్న పోపుకి చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి ఒక చిటికెడంటే చిటికెడే వంట సోడాని యాడ్ చేసుకోవాలి. మనం వంట సోడాని యాడ్ చేయడం వల్ల లోపల కూడా మంచిగా కుక్ అవుతుంది ఈజీగా. కాబట్టి మొత్తాన్ని ఒక్కసారి మిక్స్ చేసేసుకొని వంట సోడా వేసిన వెంబడే మనం వేసేసుకోవాలి. మనం పోపు పెట్టుకునే గిన్నె ఉంటుంది కదా, ఆ చిన్న గిన్నెని తీసేసుకొని ఈ విధంగా ఒక three to four tablespoons వరకు ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. మీకు ఆయిల్ ఇంత ఎక్కువగా వద్దు అనుకుంటే తగ్గించి కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు ఒక మనం వేస్తున్న ప్రతిసారి కింది నుండి పైని వరకు మొత్తం పిండిని కలుపుకొని వేసుకోవాలి. ఈ విధంగా ఒక రెండు గరిటెల వరకు మనం వేసుకున్నాం అనుకోండి, పిండి అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి. చూసారా ఎంత మంచి కలర్తో కాలిందో. ఈ విధంగా మనం తీసేసుకొని ఇంకా ఉన్న పిండితో కూడా మనం ఇదే విధంగా వేసుకోవడమే. చాలా ఈజీగా వేసుకునే ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మనం ఈ breakfast రెసిపీని టమాటో చట్నీతో కానీ పల్లీ చట్నీతో కానీ ఎందులోకైనా చాలా పర్ఫెక్ట్ కాంబినేషన్ అని చెప్పొచ్చు. ఒక్కసారి ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో ఈ రెసిపీ మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ని కమెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని సబ్స్క్రైబ్ పక్కన ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయండి.